హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ టు ఆల్.
Fan
ఇంకా ఆల్రెడీ ఇది సగం అయిపోయింది, ఇది సగం అయింది. Good morning to all.
ఎంతసేపు చూద్దాం. నా మీద కూడా
హాయ్ హాయ్ ఫయజ్, హాయ్ హాయ్. Tea తాగావా? తాగలేదు ఫయజ్. హాయ్, గుడ్ మార్నింగ్. Very good morning Fayaz.
ఆ క్యాన్ అక్కడ పోయి ఇది తీసుకు. మార్నింగ్ ఇప్పుడే టైమింగ్ నాది అంట, అర్థం కాలేదు ఏంటి ఫయాజ్. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. హాయ్ తమ్ముడు, వెరీ గుడ్ మార్నింగ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? అందరూ బాగున్నారా వదినా? బాగానే ఉన్నాం ఫయాజ్, నువ్వెలా ఉన్నావు? హాయ్ హాయ్ అందరికీ, హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు రమేష్ తమ్ముడు, బాగున్నావా? చాలా రోజులు అయిపోయింది. Not good అక్క, వై రే వై ఎందుకు not good? Why not good అంట తమ్ముడు, ఎందుకు? హైట్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన ఒక డబల్ ట్యాప్ చేయండి. Yesterday my అత్త daughter give me punishment so line stitching two hours అక్క. అవునా? అయ్యో రామచంద్ర.
అదే అదేంట్రా స్కూలా ఏంటి అర్థం కావట్లేదు. పనిష్మెంట్ అలా ఇవ్వడానికి స్కూలా ఏంటి అది? ఆ? హౌస్ అక్క, హౌసే కానీ అలాంటి పనిష్మెంట్ ఏంటి అని, అలాంటి పనిష్మెంట్ why ఏంటి అని ఆలోచిస్తున్నా. ఒక్కొక్క అంతే ఒక్కొక్కసారి సైకో సైకో. కొన్ని బాధలు వచ్చినప్పుడు అనుభవించాలి తప్ప, తప్పించుకోలేము అంతే. కొన్ని తప్పించుకోలేము, కొన్ని బాధలు అనుభవించాలి. నేను కూడా ఫేస్ చేస్తున్నా అలాంటివి, తప్పదు. హాయ్ అన్నా, వీకేమన్నా హాయ్, గుడ్ మార్నింగ్ అన్నా. తమ్ముడు రమేష్ తమ్ముడు లైక్ చేయవా? స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయి తమ్ముడు. గుడ్ మార్నింగ్ అన్నా, ఎలా ఉన్నావు? అరే నేనేం రిచ్ కాదురా, నాకు కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంతే. నేనేం రిచ్ కాదు, నాకు కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. Second like done, thank you అన్న. నాకు కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలా ఏం లేదురా, నాకు బాగాలేదు ఫైవ్ డేస్, ఈ రోజుకి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి బాగాలేదు. నాకు కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, అలా అవుతుంది. ఏం చేయమంటావు, నా బాధ కూడా.
ఏమక్క ప్రాబ్లం అంటే నాకు ఏమంటారు, కుక్కరు జస్ట్ ఇలా గ్యాస్ ఇలా ఏమంటారు దాన్ని, సంథింగ్ దాని పేరు నాకు త్వరగా రావట్లేదు. దాన్ని ఏమంటారంటే కుక్కర్ విజిల్ సరిగా లేక ఇలాగా అయ్యి ఆవిరి మొత్తం హ్యాండ్ ఫేస్ మీద అదంతా పడింది అనమాట. అందుకే ఫేస్లే చేయట్లేదు, ఫేస్ చూస్తే భయపడిపోతారు, అంత ఇదిగా పడింది ఫేస్ మీద హ్యాండ్ మీద. అందుకే ఫేస్లే చేయాలంటే భయం వేస్తుంది. అందుకే ఫేస్లే చేయకుండా అలా కెమెరా పెట్టాను, బ్యాక్ కెమెరా. ఏం చేద్దాంరా, తప్పవు. ఏం చేస్తా, తప్పట్లేదు, కష్టంగా ఉంది, అలాగే చేస్తున్నా. అయ్యో సారీ, ఎందుకురా సారీ, పర్లేదులే సారీ అక్కర్లేదులే. అలాగే వర్క్ చేసుకోవాల్సిందే ఉంటుంది, వర్క్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. లేయడం, వర్క్ చేసుకోవడం. థర్డ్ లైక్ డన్. రాజశేఖర్ గారు హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. కష్టంగా ఉంది అందుకోసమే. హాయ్ రా గంగా తమ్ముడు, గుడ్ మార్నింగ్ రా. థర్డ్ లైక్ డన్ అనేది కూడా గుడ్ మార్నింగ్ రా. టీ తాగారా మేడం? లేదండి. గుడ్ మార్నింగ్ రా, good morning, good morning madam, good morning అండి రాజశేఖర్ గారు. నువ్వు వస్తావా? ఎందుకురా నువ్వే కష్టపడుతున్నావు అక్కడ, అక్కడే నువ్వే కష్టపడుతున్నావు, ఇక్కడ వచ్చి ఏం కష్టపడతావు? ఇప్పుడు ఎలాగుంది? అలాగే ఉందిరా, కొద్దిగా పర్లేదంతే, మరీ ఎక్కువ కానీ కాదు కానీ కొద్దిగా. Welcome to my live Pushpa గారు అంటున్నారు రాజశేఖర్ గారు. హాయ్ గుడ్ మార్నింగ్ అక్క. హాయ్ తమ్ముడు, నా అక్కను గుడ్ మార్నింగ్. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్ చేయండి, స్క్రీన్ పైన ఒక డబల్ ట్యాప్ చేయండి. నా కోసం వస్తావా? Thank you రా, మాట అన్నావు చాలు, thank you.
ఎట్లా ఉన్నారు అందరూ? చేశా. ప్లీజ్ అందరు డబల్ ట్యాప్ ఇవ్వండి. Fifth like done. Tea తాగావా? లేదురా, ఇప్పుడే లేచాను, వంట చేస్తున్నాను. స్కూల్ ఉంది కదా చిన్నోడికి, వంట చేస్తున్నా. అక్క don't tell me thank you అక్క, ఓన్లీ your blessing please అక్క. Okay okay. నువ్వు తాగావా గంగా తమ్ముడు? ఎలా ఉన్నావు? హైడ్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన ఒక డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, లైక్ చేయండి. వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను, వెజెస్ కట్ చేస్తున్నాను తమ్ముడు. పొలం దగ్గర ఉన్నావా? వంట చేయడానికి వంట చేయడానికి వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను, బీన్స్ కట్ చేస్తున్నాను. చింటూ ఓకే అక్క, బాయ్ అక్క. మహాంత ఫ్యామిలీ క్లీనింగ్. ఓకే ఓకే తమ్ముడు, బాయ్ రా, జాగ్రత్త జాగ్రత్త రా, జాగ్రత్త జాగ్రత్త. చింటూ హైట్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన ఒక డబల్ ట్యాప్ చేయండి.
హాయ్ వదినానా?
చెయ్యిరా, టైం అయిపోయింది.
హాయ్ అనిత.
రోజు ఇదే మూడు క్వశ్చన్.
ఎవరబ్బా Anitha? Hi Anitha, good morning Anitha.
చెయ్యిరా.
Please హైడ్లో ఉండకండి చింటూ,
కాదు, కూర్చొని పడుకోకుండా టేబుల్ తొక్కుకుంటూ కూర్చో. అంటే మెల్లిగా అయిపోయాక కానీ.
హైడ్లో ఉండొద్దండి please. Don't be hide. Three numbers watch చేస్తున్నారు. ఈ బీకేమన్నా వెళ్ళిపోయాడు ఈరోజు త్వరగా.
చెయ్యి.
ఉన్నారా బీకేమన్నయ్య? వెళ్ళిపోయారా?
ప్లీజ్ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, don't be hide.
Cut చేస్తా.
ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన ఒక డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు.
ఎందుకు అట్లా లాంగ్ పెట్టినావు దాన్ని?
ఎవరు?